మైనాకుడు ఇచ్చిన ఆశ్రయాన్ని కాదని దీక్షతో లంకకు వెళ్లే హనుమంతునికి దేవతలు పరీక్ష పెట్టాలనుకున్నారు. అప్పుడు దేవతలు పాముల తల్లి అయిన సురస దగ్గరకు వెళ్ళి, వాయుపుత్రుడైన హనుమంతుడు సముద్రం మీదుగా లంకకు పోతున్నాడు. నీవు భయంకరమైన ఆకారం ధరించి అతని దారికి అడ్డం తగులు. అతను నిన్ను చూసి భయపడతాడో నిన్ను గెలిచిపోతాడో చూడాలి అనుకుంటున్నామంటారు. అప్పుడు సురస వారి కోరికను తీర్చడానికి కొండంత రాక్షస రూపంతో పెద్ద పెద్ద కోరలతో తయారై హనుమంతుడి దారికి అడ్డంగా నిలబడింది. ఓ హనుమ, నిన్ను భక్షించడానికి దేవతలు నాకు అనుజ్ఞ ఇచ్చారు, కనుక నీవు నా నోట్లోకి వెళ్ళు అన్నది. దానికి హనుమంతుడు సురసకు నమస్కారం చేసి, రాముడు వనవాసం చేస్తుంటే ఆయన లేనప్పుడు రావణుడు తన భార్య అయిన సీతమ్మను ఎత్తుకుపోయాడు. దూతగా ఇప్పుడు సీతమ్మను వెతకడానికి పోతున్నాను, నా దారికి అడ్డు తగలకు అంటాడు. ఆ మాటలకు సురస, నన్ను దాటి ఎవరూ వెళ్ళలేరు, ఆ విధంగా నాకు వరం ఉంది, నా నోటి నుంచి ఎవరూ తప్పించుకుపోలేదు, నా నోట్లోకి వెళ్ళు అని నోరు తెరిచి హనుమంతుని ముందు నిలబడింది. అప్పుడు హనుమంతుడు, అయితే నన్ను మింగేంతగా నోరు తెరువు అంటూ తన శరీరాన్ని 10 ఆమడల దూరం పెంచాడు. వెంటనే సురస 20 ఆమడల దూరం పెరిగింది. హనుమంతుడు, సురస ఈ విధంగా పోటీ పడుతూ హనుమ 90 ఆమడలు పెరిగాడు. సురస 100 ఆమడలు పెరిగింది, నోరు తెరిచింది. అప్పుడు వెంటనే హనుమంతుడు తన శరీరాన్ని వేలడంత చేసి తూనిగలాగా సురస నోట్లోకి వెళ్ళి బయటకు వస్తాడు. అప్పుడు హనుమంతుడు సురసతో, ఓ సురస, నీకు ఉన్న వరం ప్రకారం నేను నీ నోట్లోకి వెళ్ళి వచ్చాను, ఇంకా నన్ను వదిలిపెట్టు, సీతమ్మ జాడను తెలుసుకోవాలి అంటాడు. అప్పుడు సురస రాక్షస రూపం విడిచి మామూలు రూపంలోకి వచ్చి, వెళ్ళిరా నాయన, రాముణ్ణి సీతమ్మను కలుపు అని చెప్పి మాయమవుతుంది. మళ్ళీ హనుమంతుడు తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.